ఓం నారాయణ ఆది నారాయణ. మాట. అయ్యో, ఈ ముఖం చూసిన వారికి పాపాలు 1000 ఆమడ దూరాన ఉంటాయని గుర్తుపెట్టుకో. బాట. చేసినా దానివల్ల ఉత్పన్నమయ్యే తీవ్ర పరిణామాన్ని అనుభవించక తప్పదు. మహాత్ముల దర్శనంతో ఆ కర్మ ఫలితాన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు అనేది ఋషివాక్యం. తప్పు చేయకు, చెడు మార్గంలో పయనించకు అనేది ధర్మబోధ కదా. అడుసు తొక్కవద్దు, కాలు కడగవద్దు అనేది ముందు చూపు. ఓం నారాయణ ఆది నారాయణ.